సినీ డైరెక్టర్ పరశురామ్కి డైరెక్షన్ ఇస్తున్నట్టుగా ఎమ్మెల్యే చూపించిన ఆ చేయి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చెర్లోపల్లి గ్రామంలో ప్రముఖ సినీ డైరెక్టర్ పరశురామ్ నూతన గృహాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ హాజరయ్యారు. మూడు రోజుల క్రితమే జరిగిన ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇతనికి హైదరాబాదులో అద్భుతమైన ఇల్లు ఉన్నప్పటికీ తన తండ్రి కోసం మరొక ఇంటిని చెర్లోపాలెంలో అద్భుతంగా నిర్మించారు ప్రముఖ సినీ డైరెక్టర్ పెట్ల పరశురాం. కార్యక్రమానికి కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. సతీ సమేతంగా అన్ని కుటుంబాలు తమకు కావలసిన వారందరూ కూడా హాజరయ్యారు. స్థానికంగా ఉన్న సర్పంచ్ కుటుంబీకులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారికి ఒక జ్ఞాపికను అందజేశారు. అయితే డైరెక్టర్ పరశురాం మటుకి ఎక్కడా గౌరవ మర్యాదలకి తగ్గకుండా పెద్దవారిని గౌరవించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అదేవిధంగా కార్యక్రమానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామస్తులు, తమ కుటుంబీకులు హాజరయ్యారు. గృహం చాలా అద్భుతంగా, నిజంగా సినీ డైరెక్టర్ అన్నందుకు అదే స్థాయిలో ఆ గృహం యొక్క ఎలివేషన్ కానీ లోన వర్క్ కానీ చేయించారు. ఇంకా చాలా వర్క్ కంప్లీట్ అవ్వాల్సి ఉంది. అయినప్పటికీ కార్యక్రమాన్ని ముందుగానే ప్రారంభించి తన కుటుంబీకులందరితోనూ కూడా సమయాన్ని కొంత గడిపారు ప్రముఖ సినీ డైరెక్టర్ పెట్ల పరశురాం. అదేవిధంగా ఇటీవల ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా కొంత షూటింగ్ కార్యక్రమాన్ని షెడ్యూల్లో పెట్టుకున్నట్లు కూడా తెలిసింది. ఇందులో భాగంగానే ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నారనే విషయాలు మరి ఇంకా ఆయన బహిర్గతంగా ప్రెస్కి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇల్లంతటినీ కూడా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కలియజూశారు. గత మూడు రోజుల క్రితం జరిగిన ఈ కార్యక్రమానికి బంధువులు అధికంగా హాజరు కావడంతో అక్కడ డైరెక్టర్ కంటే ఈ ఎమ్మెల్యే గణేష్కు ప్రత్యేకమైనటువంటి అక్కడ అభిమానులు లేదా కుటుంబీకులు అని చెప్పవచ్చు. వీరందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరి ఎమ్మెల్యేను భార్య భర్తలిద్దరూ, పరశురాం భార్య భర్తలిద్దరూ కూడా ప్రత్యేకంగా ఆయన గౌరవించి ఆయన వద్ద నుండి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఎమ్మెల్యేకి ఎక్కడికి వెళ్ళినా ఈ ఆదరాభిమానాలు తగ్గే మరి అవకాశం ఎక్కడా లేదు. కార్యక్రమం ఏదైనప్పటికీ ఆయన ప్రజెన్స్ అక్కడ ఉంటే ఆయనతో సెల్ఫీలు దిగేవారు, ఆయనతోటి ఫోటోలు దిగేవారు, ఆయనతోటి కొంత సమయం గడపాలని కోరుకునేవారు కూడా చాలా అత్యధికంగా కనిపిస్తారు. అదే వాతావరణం ఇక్కడ కూడా మళ్ళా రిపీట్ అయింది. కుటుంబస్తులు అందరూ కూడా మరి వివిధ ప్రాంతాల నుంచి అటు అనకాపల్లి, విశాఖపట్నం, ఇటేపు ఈ కోటవురట్ల, పాయకరావుపేట ప్రాంతాల నుంచి వచ్చిన వారందరూ కూడా ప్రత్యేకించి మరి ఆయన దగ్గర ఆ ఫోటోలు దిగేందుకు చాలా ఉత్సాహాన్ని కనబరిచారు.
మేడం అది మీరు కనిపించలేదు.
సొంత కార్యక్రమమే, కుటుంబంలో కార్యక్రమం అయినప్పటికీ కూడా ఆయనకున్నటువంటి క్రేజ్ని చూసి మరి చాలామంది ఒకవేళ ఉడుక్కుంటే ఉడుక్కుండొచ్చు, లేదనుకుంటే ఈర్ష్య అంటారు దాన్ని, ఈర్ష్య కూడా పడవచ్చు. అయినప్పటికీ కుటుంబంలో కూడా ఎమ్మెల్యే గణేష్ అంటే ఒక రకమైనటువంటి క్రేజ్. ఆ వాతావరణాన్ని ఇక్కడ మీకు చాలా క్లియర్గా కనబడుతుంది. ఆయన వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు కూడా ఈ ఫోటోలు హడావిడి, ఆయనతో కుటుంబం, అందులోని ఇది తన నియోజకవర్గం కావడంతో ఆ గ్రామం కూడా ఎక్కువ సమయాన్ని అక్కడ ఎమ్మెల్యే కేటాయించడం కూడా ఒక రకంగా డైరెక్టర్ దంపతులిద్దరూ చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఆ మరిన్ని వివరాలు మీకు తెలియజేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అయితే రెండు రోజులు లేట్ అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి అభిమానులు కోరిక మేరకు మరలా ఈ వీడియోని రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఇదే ఆదరాభిమానాన్ని టీవీ ఎయిట్ వైజాగ్కి మీరందరూ కొనసాగిస్తారని కోరుకుంటూ thank you T V eight Vizag. Me M A Raju.